ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడు. ప్రస్తుతం భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. భారత్ పాక్ యుద్ధం జరిగితే భారత్కు త్రివిధ దళాల్లో అత్యంత శక్తివంతమైన ఆయుధాలు ఏమున్నాయి, వాటి శక్తి ఏంటి, అవి ఎన్ని రోజులు యుద్ధం చేయగలవు, అలాగే అణు యుద్ధం జరిగితే పరిస్థితి ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. యుద్ధం అంటూ మొదలైతే భారతదేశ త్రివిధ దళాలైన సైన్యం, వైమానిక దళం, నావికా దళం మెరుపు వేగంతో రంగంలోకి దిగబోతున్నాయి. మన దగ్గర ఉన్న ఆయుధాలు, ఆధునిక సాంకేతికతతో నడిచే యుద్ధ యంత్రాలు శత్రువును క్షణాల్లో చీల్చి చెండాడగలవు. అయితే ఇవి కేవలం ఆయుధాలే కాదు, మన సామర్థ్యానికి సజీవ చిహ్నాలు. భారత సైన్యం దగ్గర అగ్ని ఫైవ్ మిసైల్ ఉంది. ఇవి ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను సులభంగా ఛేదించగలవు. ఒకే దాడిలో శత్రు స్థావరాలను నాశనం చేయగలవు. ఇక భూమిపై టీ నైన్టీ ఎస్ భీష్మ ట్యాంకులు ఉక్కు తుఫానులా దూసుకెళ్తాయి. లేజర్ గైడెడ్ మిసైల్స్ రాత్రిపూట కూడా శత్రువు యొక్క ఆర్మర్ను చిన్నాభిన్నం చేయగలవు. ఒకవేళ శత్రువులు హిమాలయ భూభాగంలో ఉంటే ఎం ట్రిపుల్ సెవెన్ హావిట్జర్లు నలభై కిలోమీటర్ల దూరం నుంచి శత్రు బంకర్లను ధ్వంసం చేయగలవు. వాటి తేలికైన డిజైన్ వాటిని పీఓకే వంటి కఠిన ప్రాంతాల్లో కూడా సులభంగా మోసుకెళ్లేలా ఉపయోగపడతాయి. గగనతలంలో అయితే రాఫెల్ ఫైటర్ జెట్స్ శత్రువును చంపే వరకు విశ్రమించవు. మీటియోర్ మిసైల్స్ నూట యాభై కిలోమీటర్ల దూరంలోని శత్రు విమానాలను ఈజీగా కూల్చేస్తాయి. ఇక S four hundred air defence system భారత గగనతలాన్ని ఉక్కు కవచంలా కాపాడుతుంది. నాలుగు వందల కిలోమీటర్ల లోపు శత్రు విమానాలు, మిసైల్స్ లేదా డ్రోన్స్ వంటివి ఆకాశంలోనే నాశనం చేయబడతాయి. అపాచీ హెలికాప్టర్లు, హెల్ఫైర్ మిసైల్స్ తో శత్రు ట్యాంకులు, బంకర్లను చీకట్లో కూడా ఖచ్చితంగా నాశనం చేయగలవు. పీఓకేలోని శత్రు స్థావరాలను దెబ్బతీయటానికి ఇవి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఇక I N S Vikrant aircraft carrier three zero MiG two nine K జెట్స్తో Arabia సముద్రంలో రాజ్యమేలుతుంది. ఇది పాకిస్తాన్ నౌకలను క్షణాల్లో నాశనం చేసి వారి సైనిక సరఫరా మార్గాలను నిర్వీర్యం చేయగలదు. మన దగ్గర ఉన్న BrahMos missile two point eight Mach వేగంతో పాకిస్తాన్లోని కరాచీ నౌకా స్థావరాన్ని క్షణాల్లోనే ధ్వంసం చేయగలదు. దీన్ని శత్రువులు అస్సలు ఊహించలేరు. అరిహంత్ న్యూక్లియర్ సబ్మెరైన్ సాగరిక మిసైల్తో సముద్ర లోతుల నుంచి రహస్య దాడులు చేయగల సత్తా ఇండియాకుంది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి పనిచేయటం మొదలు పెడితే పాకిస్తాన్కు ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఉండదు. ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల మంది సైనికులు, పన్నెండు లక్షల రిజర్వ్ ఫోర్స్తో భారత్ ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు ఈ యుద్ధాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలదు. సి సెవెంటీన్ గ్లోబాస్టార్ ఎయిర్ క్రాఫ్ట్లు పీఓకే లాంటి హిమాలయ భూభాగంలో సైనికులు, ఆయుధాలను వేగంగా తరలించగలవు. డిఆర్డిఓ తయారు చేసిన పృథ్వీ మిసైల్స్ నుంచి అర్జున్ ట్యాంకుల వరకు ఎన్ని రోజులైనా నిర్విరామంగా యుద్ధం చేయగలవు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ కేవలం పదమూడు రోజుల్లోనే పాకిస్తాన్ను మట్టి కరిపించింది. ఇప్పుడు ఈ ఆధునిక ఆయుధాలతో భారత్ మరింత వేగంగా పాక్ను ఓడించి విజయం సాధించగలదు. ఒకవేళ అణు యుద్ధమే జరిగితే భారత్ వద్ద నూట అరవై నుంచి నూట డెబ్బై వరకు అణు వార్హెడ్స్, అగ్ని ఫైవ్, సాగరిక మిసైల్స్ పాక్ను పూర్తిగా నాశనం చేయగలవు. భారత్ అణు త్రియాద్ అంటే భూమి, సముద్రం, గగనం నుంచి దాడి చేయగల సామర్థ్యం ఇండియాకు ఉంటుంది. పాకిస్తాన్ మొదటగా దాడి చేసిన అరిహంత్ సబ్మెరైన్ సముద్రం నుంచి ప్రతిదాడి చేయగలదు. S four hundred, Netra A E W N C రాడార్లు పాక్ మిసైల్స్ ను గుర్తించి మనకు రక్షణ కల్పిస్తాయి. ఇక యుద్ధం అంటూ జరిగితే సాధారణ యుద్ధంలోనైనా అటు అణు యుద్ధంలోనైనా భారతదేశ త్రివిధ దళాలను పాక్ ఆర్మీ ఏమీ చేయలేదు. ఈ యుద్ధం వల్ల భారత్ కొంతమేర నష్టపోయే అవకాశం ఉన్నప్పటికీ పాక్ మాత్రం నామరూపాలు లేకుండా పోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే యుద్ధం విషయంలో భారత్కు ఒక రూల్ ఉంది. మొదట ప్రత్యర్థి దాడి చేస్తేనే దానికి ప్రతిస్పందించడం తప్ప భారత్ ఎన్నడూ మొదట యుద్ధానికి కాలు దువ్వదు. ఒకవేళ పాక్ యుద్ధానికి కాలు దువ్వితే మాత్రం పాక్ కొరివితో తలగోక్కున్నట్లే అవుతుంది. మరి పాక్ యుద్ధాన్ని కోరుకుంటుందా లేదా అన్నదానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మొన్న జరిగిన ఆ ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా భారత్ ఎలాంటి అడుగు తీసుకుంటే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.